Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనకైతే మన సబ్స్క్రైబర్స్ అయితే పుంగనూరు సంత కూడా తీయండి అని చెప్తున్నారు. అయితే మనమైతే పుంగనూరు సంతకైతే వచ్చాము. ఇది ప్రతి బుధవారం జరుగుతుందండి పుంగనూరు. ఇది పుంగనూరు సంతలో అయితే ఉన్నాము. ఇప్పుడు ఈ ఆవు గురించి అయితే మధ్యలో వస్తుంది, దాని రేటు ఏంటి అనేది చూడండి ఒకసారి. అయితే రేట్లు అయితే ఏం చెప్తున్నారో.
అలా చూడండి ఫ్రెండ్స్, ఎక్కువ మిల్కింగ్ కవ్ అడుగుతున్నారు. మిల్కింగ్ కవ్ అయితే మనకు ఇప్పుడైతే ఒక ఆవు అయితే డెలివరీ అయింది. డెలివరీ అయిన ఆవు అయితే మా అన్నని అయితే కనుక్కుందాం, ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ, క్వాలిటీ ఏందనేది. నాకు తెలుసు క్వాలిటీలు, కాకపోతే వాళ్ళ మాటల్లో ఏందామని అడుగుతున్నా. చూడండి ఫ్రెండ్స్. అన్నా ఎంత చెప్తున్నావు అన్నా? అన్నా 85? 87. ఎన్ని రోజులు అవుతుంది నేను? 4 రోజులు. ఏది హెచ్ఎఫ్ అన్న బ్రీడ్ క్రాస్? ఫైనల్ ఎంతవరకు వస్తానా? చూడండి ఫ్రెండ్స్, పాలు అయితే కారుతున్నాయి. పాలావులు అడుగుతున్నారు, పాలావుల కోసం. ఇదైతే 87 చెప్తున్నాడు రేట్ అయితే. మొగదూడు ఉన్నది చూడండి, హెచ్ఎఫ్ ఫుల్ బ్రీడ్. ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ ఆవు క్వాలిటీ ఉంది. అడ్డర్ క్వాలిటీ చూడండి ఒకసారి. అన్ననైతే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు రేట్ అయితే. ఎంత చెప్తున్నావు అన్న రేటు? రేట్ ఎంత చెప్తున్నావు? 1.20. ఎన్ని లాక్టేషన్? సెకండ్. ఎన్ని పళ్ళ మీద?
6 పళ్ళు మీద.
6 పళ్ళు. ఫస్ట్ లాక్టేషన్ ఎంతవరకు వచ్చింది అన్న మిల్క్? 12 12. ఫైనల్ ఎంతవరకు వస్తుంది అన్న రైతులకైతే? ఇప్పుడు రైతులు వచ్చి ఒకవేళ అడిగారు అనుకో, నీకు కమిషన్ లేకుండా ఎంతవరకు అవుతుంది ఫైనల్?
1.5
1,05,000. చూడండి అన్న అయితే రీజనబుల్ చెప్పినాడు, 1,05,000 వరకు వస్తుందంట. ఇంకా 25 వస్తుందా అన్న? పర్ డే 25 లీటర్స్ వరకు వస్తుందా? రైతు అయితే ఒక 10-10 పెట్టుకోవచ్చా? రైతులు ఒక 10-10 గ్యారంటీ పెట్టుకోవచ్చా? ఓకే చూడండి ఫ్రెండ్స్, అన్న అయితే 10-10 లీటర్లు అయితే గ్యారంటీ పెట్టుకోవచ్చు అంటున్నాడు. ఎన్ని పళ్ళు అన్న? 6 పళ్ళ? 6 పళ్ళు. హెవీ సైజ్ అండి, చూడండి సైజ్ అయితే హెవీ ఉంది. అన్న అయితే రీజనబుల్ 120 చెప్పినాడు. మనకైతే లక్ష పైన అవుతుందన్న, కింద అవుతుంది
1,05,000 అవుతుంది.
అంతే, లక్ష పైన అవుతుందంట. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఒకటైతే జెర్సీ ఆవు ఉంది. సరే అయితే రైతునైతే కనుక్కుందాం, అడ్డర్ క్వాలిటీ అయితే బాగుంది. ఒక 7 7 8 8 వరకు వస్తుంది. సరే అయితే రేటు కనుక్కుందాం. చూడండి అడ్డర్ క్వాలిటీ.
బ్రీడ్ ఏందన్నా? బ్రీడ్ ఏం, జెర్సీయా లేదా ఎట్లా?
Jersey sir.
Jersey.
అవును సార్.
ఎంత చెప్తున్నావు రేట్?
75 చెప్తా సార్.
75. ఏ కాడికి అవుతుంది రైతులకి ఫైనల్గా?
చూడండి సార్.
ఎంతవరకు అవుతుంది అటు?
సో ఇంకా 5,000 దగ్గర 70 ఏంటి సార్.
70,000 అవుతుంది. చూడండి క్వాలిటీ అయితే బాగుంది, అడ్డర్ క్వాలిటీ. పాలు ఎన్ని వరకు వస్తాయి?
పాలు 12 12 మినిట్ సార్.
12 12 12 12 పిండిందట. ఇప్పుడైతే రైతులు ఒక 8-8 పెట్టుకోవచ్చా? గ్యారెంటీ అయితే అన్న అయితే 8-8 పెట్టుకోవచ్చు అంటున్నాడు. ఒక 70,000 వరకు అవుతుందట. చూడండి క్వాలిటీ కూడా బాగుంది, సైజు కూడా బాగుందండి. చూడండి అడ్డర్ క్వాలిటీ ఏదైనా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇదైతే పుంగనూరు సంత అండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకో చూడండి ఇంకో రెండు అయితే హెచ్ఎఫ్ ఆవులు బ్రీడ్ ఉన్నాయి, మంచిగా సైజులు కూడా ఉన్నాయి. ఒకసారి అయితే అన్ననైతే కనుక్కుందాం ఎన్నో లాక్టేషన్, మిల్క్ ఎంత వస్తుంది అనేది అన్నని కనుక్కొని ఒకసారి డీటెయిల్స్ కనుక్కొని చెప్దాం. నమస్తే అన్న, ఇది ఆవులు ఏంటి అన్న బ్రీడ్ ఏంది? హెచ్ఎఫ్?
హెచ్ఎఫ్ బ్రీడ్ పక్కా 100% Full breed.
హెచ్ఎఫ్ ఫుల్ బ్రీడ్ అన్న? ఫుల్ బ్రీడ్. ఇది ఎన్నో లాక్టేషన్ అన్న?
రెండు ఇది రెండోది, 6 పళ్ళ మీద ఉంది.
6 పళ్ళు. ఇది మిల్క్ కెపాసిటీ ఎంతవరకు ఉందన్న?
10 పైన.
10 పైన. చూడండి ఫ్రెండ్స్, అడ్డర్ క్వాలిటీ అయితే మనం పిండుకోనికి అయితే మంచిగా ఉన్నాయి. సన్లు అయితే 4 సన్లు కూడా సమానంగా ఉన్నాయి. ఎంత చెప్తున్నావు అన్న రేటు?
1.20
1.20. ఏం లేదన్న ఇంకా ఏనిందా?
అన్న, ఇంకా 3-4 రోజులు దూడేసి.
3-4 రోజులు. రేట్ ఎంత చెప్తున్నాను?
1.20
1.20. 1.20 చెప్తున్నాడు. చూడండి అన్న అయితే సైజు ఉంది, క్వాలిటీ కూడా మంచిగా ఉంది.
మంచి క్వాలిటీ.
ఫైనల్గా ఎంతవరకు వస్తుంది?
ఫైనల్ 1,00,000 పైన.
1,00,000 పైన. చూడండి అన్న అయితే 1,00,000 పైన వరకు వస్తుంది అంటున్నాడు. రీజనబుల్నే ఉంది కొంచెం. చూడండి క్వాలిటీ కూడా బాగుంది. ఇంతే చూడండి ఫ్రెండ్స్, ఇంకొక ఆవు చూడండి హెచ్ఎఫ్, ఇది కూడా భారీ సైజు ఉంది, అడ్డర్ క్వాలిటీ బాగుంది. క్వాలిటీలో అయితే కొంచెం ఇంకా కొంచెం హెవీగా ఉంది క్వాలిటీ. వైట్ అండి, వైట్ చూడండి. ఇదైతే మనకి పుంగనూరు సంత. ఏం సంత అనేది? పుంగనూరు.
పుంగనూరు సంత
పుంగనూరు ఎప్పుడు జరుగుతుంది అనేది? ప్రతి వారం, ప్రతి బుధవారం జరుగుతుందంట.
బుధవారం.
అన్నను కూడా కనుక్కున్నాం, మనకు కూడా తెలుసు, కాకపోతే మీకు తెలియాలని చెప్తున్నా ఫ్రెండ్స్. చూడండి అడ్డర్ క్వాలిటీ సరే బాగుంది, ఇంకా లూజ్ ఉంది, ఇంకా టైట్ అవుతుంది. సరే అయితే అన్నని దీని ఎన్ని పళ్ళు ఉన్నాయి ఏందనేది కనుక్కుందాం.
శివాజీ మిక్స్.
ఎన్ని పళ్ళు ఉందండి?
ఇది కడల మలిసి 8 పళ్ళకి వచ్చింది.
కడలు. కడలు అంటే 8 పళ్ళు అన్న? 8 పళ్ళు. ఎన్నో అవుతా ఉంటుందన్న?
మూడో ఇంటి అన్న కడలు.
మూడో అవుతుంది ఇప్పుడు ఇంతే. ఇది పాలు ఎన్ని వరకు వస్తుంది మిల్క్?
30 లీటర్లు వస్తుంది రోజు మీద.
30 లీటర్లు. ఓకే, ఓ రైతు అయితే ఒక 22-23 వరకు పెట్టుకోవచ్చు.
20 లీటర్లు పక్కా ఇస్తాం.
25 లీటర్లు. ఓకే చూడండి అన్న అయితే 30 లీటర్లు అంటున్నాడు. రైతులు అయితే ఒక 25 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంటున్నాడు. చూడండి అడ్డర్ క్వాలిటీ కూడా, స్వభావం కూడా మంచిగా ఉంది, ఏమి ఉరుకు బెరుకు ఏం లేదు. చూడండి క్వాలిటీ కూడా అంత మంచిగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రెండు అయితే చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్లు బ్రీడ్లు సైజులు ఉన్నాయి మంచిగా. చూద్దాం ఒకసారి తాతను అడుగుదాం, ఏం చెప్తాడో చెప్పడో. లైన్ చూడండి హెచ్ఎఫ్ది సైజు ఉంది ఆవు అయితే. ఓకేనా ఫ్రెండ్స్, చూద్దాం.
ఎన్నో అవుతున్నాయి ఇది? ఎన్నో అవుతావు?
1.30 చెప్తాను.
1.30 చెప్తున్నావు. ఎన్నో అవుతా ఆవు?
రెండో అయితే.
రెండో అయితే. ఎన్ని పళ్ళు మేము?
6 పళ్ళు ఉంది.
6 పళ్ళు. 6 పళ్ళు అంట. తాత అయితే 1.30. ఇది
ఇది వచ్చి 1.60.
1.60. 1.60 అయితే చెప్తున్నాడు. ఎన్ని పళ్ళు? కడేసి. ఓకేనా ఫ్రెండ్స్, కడేసిందంట. చూడండి సైజ్ అయితే పెద్దగా ఉంది. 1.60 అంటున్నాడు. 1 లక్ష వరకు అయితే తీసుకోవచ్చు. 2 లక్ష లక్ష అయితే సైజులు ఉన్నాయి. ఎందుకంటే ఇంకా ఇదైతే ఆర్డర్ కూడా చేయలేదు, తక్కువ ఉంది ఆర్డర్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇంకో అయితే జెర్సీ క్రాస్లో ఉంది. చూడండి ఏదైతే దూడేసింది, పాలావండి, పాలావు. ఒకసారి అయితే అన్నని అయితే కనుక్కుందాం ఏం రేట్ చెప్తున్నాడు. చూడండి పొద్దున ఆ టైంలో ఏంది అనుకుంటా, పొద్దున మార్నింగ్ ఒక 3-4 ఆ టైంలో. చూద్దాం ఒకసారి రేట్ అయితే ఏం చెప్తున్నాడో అన్న అయితే కనుక్కుందాం. ఒకసారి అయితే అన్నను కనుక్కుందాం. ఏం చెప్తున్నావు రేటు? ఈనిందన్న ఆవు? ఎప్పుడు ఈనిందన్న?
3 రోజులు అయింది.
3 రోజులు అయిందా? ఓకే, నేనైతే ఈరోజు ఈనింది అనుకున్నా, అన్న అయితే 3 రోజులు అవుతుంది. ధర ఎంత అన్న?
79 చెప్తాను.
79. ఎంతవరకు అవుతుంది అన్న ఫైనల్ రైతులకి?
ఫైనల్ 70,000కి అయితే.
రైతులకి ఏ కమిషన్ లేకుండా 70,000 అవుతుంది.
ఏ కమిషన్ 70,000 అయితే.
ఏ నువ్వు రైతువా లేకపోతే దళారు?
రైతే.
ఎప్పుడు తెచ్చుంటావు?
ఎప్పుడు ఉంటాయి ఆవులు.
ఎప్పుడు తెచ్చి అమ్ముతుంటావు?
తెచ్చి అమ్ముతాం.
ఓకే, అన్న అయితే తెచ్చి అమ్ముతారట. చూడండి 70,000 వరకు అయితే అవుతుందంట. చూడండి మిల్క్ కెపాసిటీ ఎంతనా?
పూటకి 10-10 ఉంది.
10-10 వస్తా. ఓకేనా, thank you. ఇంకో 2 ఆవులు చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ క్రాస్లో ఉన్నవి. సార్ అయితే అన్నయ్య అయితే డీటెయిల్స్ కనుక్కుందాం ఏం చెప్తున్నాడు. నమస్తే అన్న, ఇది ఆవు ఏందన్నా బ్రీడ్?
హెచ్ఎఫ్
హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్లో ఉంది. ఎన్ని పళ్ళు? ఎన్ని పళ్ళ మీద ఉంది?
6 పళ్ళు మీద ఉందన్న.
6 పళ్ళు. ఎన్నో అవుతానా?
Second lactation.
Second lactation. ఏం చెప్తున్నావు రేటు?
82 చెప్తున్నా. 82.
82. ఫైనల్గా రైతులు వస్తే నీ దగ్గర కమిషన్ లేకుండా ఎంతవరకు అవుతుంది?
70 దాకా అవుతుంది.
70 వరకు.
70 దాకా అవుతుంది.
చూడండి అన్న అయితే రీజనబుల్ చెప్పినాడు. సెకండ్ లాక్టేషన్ 6 పళ్ళు అంట. పాలు ఎంతవరకు వస్తానా?
అన్న 20 లీటర్లు వస్తాను.
20 లీటర్లు. చూడండి ఫ్రెండ్స్ అడ్డర్ క్వాలిటీ. ఎంత టైం ఉందన్నా ఇంకా?
ఇంకో 15-20 దినాలు ఆగుతుందన్న.
15-25 దినాలు. చూడండి లూజ్ అవుతున్నది. అన్న అయితే ఎంతవరకు అవుతుంది అన్న ఫైనల్?
70 దాకా అవుతుంది.
70,000 వరకు అవుతుందంట. చూడండి ఇది ఏ సంత అన్న?
రేపు పుంగనూరు సంతన.
పుంగనూరు. ఎప్పుడెప్పుడు జరుగుతుంది?
బుధవారం, ప్రతి బుధవారం.
ప్రతి బుధవారం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి పుంగనూరు సంత. అన్న అయితే 70,000 వరకు వస్తుంది. ఇదానా?
అన్న ఇది 75 చెప్తున్నా.
75 చెప్తున్నా. ఎన్నో లాక్టేషన్? Second lactation. అన్న అయితే సెకండ్ లాక్టేషన్. ఎన్ని పళ్ళు అన్న?
నాలుగు పుల్లు.
చూడండి, 4 పళ్ళు అట. ఇంకెంత టైం ఉంది అనేది?
ఇది ఒక 20 దినాలు ఆగుతున్నా.
20 దినాలు. 75 చెప్తున్నావు అన్న?
70.
70 వరకు వస్తా? ఎంత ఫైనల్గా అయితే అన్న అయితే 70 వరకు వస్తుందట. చూడండి. ఏం పేరు నీ పేరు?
అర్బాజ్ అన్న.
అర్బాజ్. అర్బాజ్ డైరీ ఫామ్, పుంగనూరా మీరు?
పుంగనూరు అన్న.
ఓకే. ఎప్పుడు తెచ్చి అమ్ముతుండా? తెచ్చి అమ్ముతావా రైతా?
ప్రతి వారం తెచ్చి అమ్ముతున్నా. 30 దాకా ఉంటాయి ఆవులు.
ఓకే. అన్న దగ్గర అయితే 30 ఆవులు ఉంటాయట. ఎప్పుడు తెచ్చి అమ్ముతుంటాడట. చూడండి.
అందులో ఒక 7 పోయినాయి.
ఇప్పుడు ఏడు అమ్మేసిన.
ఈ 7 పోయినాయి.
ఓకే, చూడండి ఫ్రెండ్స్.
హలో చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే పాలావు దూడేసింది. ఎవరో ఒక రైతు అయితే తీసుకున్నాడు. తీసుకొని చెట్టుకు కట్టేసుకున్నాడు పాలు చెక్ చేసుకుందామని. ఈ ఆవు అయితే భయపడుతుంది ఎందుకో మరే. ఒకవేళ మీరు ఇట్లాంటివి అయితే చూడండి, ఒకసారి గమనించి అయితే తీసుకోండి. రైతులు మంచి చెక్ చేసుకోండి ఒకసారి అయితే. ఓకేనా ఫ్రెండ్స్?